నిద్ర అనేది ఖచ్చితంగా అందరికీ అవసరమే. అయితే ఈ నిద్ర ఎన్ని గంటలు పోవాలి, ఎన్ని గంటలు పడుకుంటే హెల్త్కి మంచిది అనేది ఆలోచిస్తే, స్టడీస్ ప్రకారంగా చూసినట్టయితే మినిమం 7 అవర్స్ ఆఫ్ స్లీప్ అనేది అడల్ట్స్కి అవసరం. అంటే పిల్లల్లో వేరుగా ఉంటుంది, పెద్దవాళ్ళు వేరుగా ఉంటుంది. కాబట్టి అడల్ట్ వాళ్ళకి అంటే సుమారుగా 18-20 ఇయర్స్ నుంచి 60-70 ఇయర్స్ వరకు 7 అవర్స్ అనేది మినిమం స్లీప్గా మనం స్టడీస్ చెప్తా ఉన్నాయి. సో 7 అవర్స్ కంటే తక్కువ స్లీప్ ఉన్న 5 అవర్స్ కానీ, 4 అవర్స్ కానీ, 3 అవర్స్ కానీ ఇవన్నీ కూడా ఈ లాంగ్ రన్లో చాలా ఇబ్బందులకు గురి చేసే అవకాశం ఉంటుంది. ఇవి మనం చెప్పడం కాదు, స్టడీస్ చెప్తా ఉన్నాయి. పెద్ద పెద్ద స్టడీస్, లార్జ్ కోహోర్ట్ స్టడీస్ అంటాం, అవి మనకు చెప్తా ఉన్నాయి. అయితే మనం ఒకసారి వీటి గురించి ఆలోచిద్దాం, వాటి గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ నిద్ర లేకపోవడం వల్ల ఒబేసిటీ అంటే బరువు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటున్నట్టుగా స్టడీస్ చెప్తా ఉన్నాయి. ఇది చాలా ఆశ్చర్యంగా ఉన్నా ఇది వాస్తవం. సో చాలా వరకు ఎవరైతే తక్కువ నిద్రపోతారో, తక్కువ నిద్ర వస్తుందో వాళ్ళలో weight gain, BMI, body mass index కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఆ బరువు పెరగడం వల్ల వాటి వల్ల వచ్చే ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా అని వెయిట్ పెరిగితే, అదేవిధంగా ఇతరత్ర ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకి ఇది ఆశ్చర్యకరంగా ఉన్న నిద్ర తక్కువగా ఉండడం వల్ల వెయిట్ పెరిగే అవకాశం ఎక్కువగా ఉన్నట్టుగా మనకు చెప్తా ఉన్నాయి. సో ఇది ముఖ్యంగా గమనించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ ల్యాక్ ఆఫ్ స్లీప్, ఇన్సామ్నియా అంటాం మెడికల్ టర్మ్స్లో, నిద్ర తక్కువగా ఉండడం కానీ, సో వేరే ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు చూసినట్టయితే లాంగ్ రన్లో, లాంగ్ టర్మ్ ప్రాబ్లమ్స్లో చూసినట్టయితే గత ఈ నిద్ర లేకపోవడం అనేది కొన్ని వారాలుగా గడుస్తున్న కొద్దీ, కొన్ని నెలలు గడుస్తున్న కొద్దీ రకరకాల ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. లాంగ్ టర్మ్ ప్రాబ్లమ్స్ అంటాం. అందులో ముఖ్యమైనది డయాబెటీస్. ఇది నిజమే, డయాబెటీస్ అనేది రావడానికి ఈ నిద్ర లేకపోవడం కూడా ఒక ముఖ్య కారణంగా భావించాలి. అయితే కొంతమందిలో ఇంపేర్డ్ గ్లూకోజ్ టాలరెన్స్ అంటాం. అంటే డయాబెటిక్ బ్లడ్ షుగర్స్లోకి ఫిట్ కాకపోయినా ఈ ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ అనేది 120 రావడము, అదేవిధంగా మనకు బ్లడ్ టెస్ట్లో HbA1c కూడా అబ్నార్మల్గా ఉండడం, 6.5, 6.2, 6.4 ఇలా రావడం ప్రీ డయాబెటిక్లో, దాన్ని ఇంపేర్డ్ గ్లూకోజ్ టాలరెన్స్ అంటాం. సో ఇది ఖచ్చితంగా ఈ నిద్ర తగ్గడం కానీ నిద్ర లేకపోవడం వల్ల కానీ ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే గ్లూకోజ్ మెటబాలిజం కూడా, ఆ గ్లూకోజ్ని క్లియరెన్స్ చేసే మెటబాలిజం కూడా 40% తగ్గుతుందంట. ఇది ఆశ్చర్యంగా ఉంది కదా. సో ఈ స్టడీస్ అన్నీ కూడా అలాగే చెప్తా ఉన్నాయి. సో ఈ గ్లూకోజ్ మెటబాలిజం అనేది ఆల్టర్ అయ్యి ఆల్మోస్ట్ ఈ గ్లూకోజ్ని బ్లడ్లోంచి క్లియర్ చేయడానికి 40% స్లో అవుతుందంట. సో అందుకని మనము ఇది బాగా మనం మైండ్లో పెట్టుకొని నిద్రపోవడం అనేది, నిద్ర అడిక్వేట్గా ఉండడం అనేది చాలా అవసరం అని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే చాలామందికి నైట్ షిఫ్ట్స్ ఉంటాయి, మామూలుగా నైట్ వర్క్ చేసే వాళ్ళు ఉంటారు. అలాగే వాళ్ళ యొక్క ఈ లైఫ్ స్టైల్ అంతా కూడా చేంజెస్ ఉంటాయి. వాళ్ళు తినే టైం కానివ్వండి, వాళ్ళు పడుకునే టైం కానివ్వండి, అన్నీ కూడా మారుతూ ఉంటాయి. కాబట్టి వాళ్ళు కూడా ముఖ్యంగా గమనించాల్సిన అవసరం ఉంది. ఈ డే అండ్ నైట్ అనేది చేంజెస్ వస్తూ ఉంటాయి కాబట్టి సో ఖచ్చితంగా వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆ డయాబెటిక్ టెండెన్సీ అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సో మీరు జాగ్రత్తగా గమనిస్తే ఈ ల్యాక్ ఆఫ్ స్లీప్ వల్ల వెయిట్ పెరగడమే కాకుండా ఆ వెయిట్తో పాటు ఇటువంటి డయాబెటిక్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ ఇంకో ముఖ్యమైన గమనిక ఏంటంటే ఈ నిద్ర సరిగా లేకపోవడం వల్ల మనకు హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ బీపీ పరంగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొన్ని స్టడీస్ ఏం చెప్తా ఉన్నాయంటే కొన్ని డేస్లోని నిద్ర సరిగా లేకపోతే బీపీ సడన్గా ఎక్కువ పెరిగే అవకాశం ఉన్నట్టు కూడా స్టడీస్ చెప్తా ఉన్నాయి. సో అందుకని మన యొక్క బాడీలో ఇంటర్నల్గా మనకుండే ఈ నర్వ్స్ అన్నీ కూడా అటోనామిక్ నర్వస్ సిస్టమ్ అంటాం, అవన్నీ కూడా సింపథెటిక్ ఓవర్ యాక్టివిటీ కావడం కూడా ఒక వన్ ఆఫ్ the important రీజనే. So over a period of time ఈ నిద్ర సరిగా లేకపోవడం వల్ల హార్ట్ మీద ప్రభావం, హార్ట్ డిసీజెస్ కానీ ప్రాబ్లమ్స్ కానీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా ఈ physical problems, long term problems కాకుండా మైండ్కి రిలేటెడ్గా అంటే మనకు యాంగ్జైటీకి లోన్ కావడం, నిద్ర లేకపోతే మెంటల్ క్లారిటీ లేకపోవడం, అలాగే డిప్రెషన్ లాంటివి సిమ్టమ్స్ కూడా వస్తూ ఉంటాయి. సో ఇది కూడా మనం కామన్గా అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. సో ఇది చాలా ముఖ్యమైన విషయం. అదేవిధంగా కొంతమందికి ఎక్కువ నిద్ర లేకపోవడంలో ఆల్కహాల్ డిపెండెన్సీ కానీ ఆల్కహాల్ అడిక్షన్ కానీ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి అన్నట్టుగా స్టడీస్ చెప్తూ ఉన్నాయి. సో ఇవి మనకు జాగ్రత్తగా గమనిస్తే లాంగ్ రన్లో ఇవన్నీ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. అలాగే షార్ట్ టర్మ్ చూసినట్టయితే ఈ నిద్ర సరి లేకపోవడం వల్ల కొన్ని రోజుల నుంచి ల్యాక్ ఆఫ్ కాన్సన్ట్రేషన్, మనకు మైండ్లో క్లారిటీ ఉండదు, డిసిషన్ మేకింగ్ ఫాస్ట్గా చేయలేము, యాక్సిడెంట్స్ రిస్క్ ఉంటాయి. ఎందుకంటే మనం బండిలో వెళ్ళినప్పుడు కానీ, అది టూ వీలర్ ఎస్పెషల్లీ ఎవరైనా వెళ్ళినప్పుడు కానివ్వండి, సో వాళ్ళకి యాక్సిడెంట్ ప్రోన్ are accidents జరిగే అవకాశం ఎక్కువగా ఉంటున్నట్టుగా మనకు స్టడీస్ కూడా చెప్తా ఉన్నాయి. అది వాస్తవం కూడా. సో ఈ విధంగా ఈ ఇమీడియట్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటూ దాంతోపాటుగా ఇవన్నీ కూడా డాక్యుమెంటెడ్ విత్ ఎవిడెన్స్ మనకు చెప్తా ఉన్నాయి. ఈ ఒబేసిటీ కానివ్వండి, ఈ హార్ట్ డిసీజ్ కానివ్వండి, బీపీ రావడం కానివ్వండి, అలాగే ఒబేసిటీ కానివ్వండి, డయాబెటీస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇవన్నీ ఖచ్చితంగా లాంగ్ రన్లో వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం నిద్రని అడిక్వేట్గా అట్లీస్ట్ 7 అవర్స్ మనం పడుకునేటట్టుగా చూసుకోవాలి. అయితే ఎలా ఇది సాధ్యమేనా అని ఆలోచిస్తే చిన్న చిన్న టిప్స్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఏ విధంగా అంటే రాత్రి పడుకునేటప్పుడు ఒక పర్టికులర్ టైం పెట్టుకోవడం, అది 10 o'clock కానీ 11 o'clock అదే టైంకి, ఎందుకంటే మైండ్లో మనకు బాడీలో కానీ మైండ్లో కానివ్వండి అనుకోవడం, అలాగే రిథమ్ మెలటోనిన్ అనే హార్మోన్ రిలీజ్ కావాలి కాబట్టి బ్రెయిన్ నుంచి మనం పర్టికులర్ టైం ఒకటి పెట్టుకోవడం. రెండవది లైట్స్ అన్నీ ఆఫ్ చేసుకోవడం, అలాగే ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అన్నీ కూడా ఒక 1-2 అవర్స్ ముందే ఆఫ్ చేసుకోవడం, అండ్ రూమ్ని కూడా మనం నీట్గా మనం తర్వాత వితౌట్ మచ్ ఆఫ్ నాయిస్ పెట్టుకోవడం కూడా అవసరమే. సో ఈ విధంగా చేస్తూ కాఫీ టీలన్నీ లేట్ నైట్స్ ఎస్పెషల్లీ 8 తర్వాత కానీ 7 తర్వాత తాగడం అలవాటు ఉన్నట్టయితే ఆపేయడం. సో ఈ కాఫీ టీ వల్ల కూడా ఈ నిద్ర సరిగా రాకపోవడం జరుగుతుంది. అండ్ దాంతో పాటుగా కూడా ఒక నైట్ షవర్ లాంటిది చేసుకుంటే కూడా నిద్ర బెటర్గా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా అండ్ లేట్ నైట్ ఫుడ్ కానివ్వండి తినడం, మసాలా లాంటి ఫుడ్ వల్ల కూడా ఒక్కోసారి నిద్ర పట్టకపోవడం జరగవచ్చు. సో ఇవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకున్నట్టయితే నిద్ర ప్రాపర్గా ఉండే అవకాశం ఉంటుంది. అట్లీస్ట్ 7 అవర్స్ పడుకోవడం అనేది చాలా అవసరం. ఒకవేళ ఇంకా ఇబ్బంది ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ నిద్ర లేకపోవడం అనేది ఖచ్చితంగా ఒక సమస్యలాగానే గుర్తించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాటి వల్ల వచ్చే పరిణామాలు మీరు ఇప్పుడే మనం మాట్లాడుకున్నాం, అది ఖచ్చితంగా ఫ్యూచర్లో ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి డాక్టర్తో మాట్లాడడం కానీ సంప్రదిస్తే ఖచ్చితంగా వాళ్ళు దీనికి సొల్యూషన్ చెప్పే అవకాశం ఉంటుంది. సో ఏదేమైనా ఈ ల్యాక్ ఆఫ్ స్లీప్, నిద్ర తక్కువగా ఉండడం, నిద్ర లేకపోవడం అనేది ఖచ్చితంగా ఒక ఇబ్బందికరమైన సమస్యగా పరిగణించాల్సిన అవసరం ఉంది. వాటికి తగ్గట్టుగా మనము ఈ చెప్పినట్టుగా చిన్న చిన్న టిప్స్ పాటించడం, అలాగే మన యొక్క ఫిజికల్ యాక్టివిటీ, ఎక్సర్సైజ్ కానీ ఇవన్నీ కూడా రెగ్యులర్గా చేయడం, మెడిటేషన్, యోగా లాంటివి కూడా పాటించడం ద్వారా మన ఈ సమస్యకి దూరంగా ఉండొచ్చని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.